మామిడి రైతు నిండా మునిగిపోయాడు. కనీసం పెట్టుబడి కూడా రాక విలవిల్లాడుతున్నాడు. ఏప్రిల్ నెల మొదటి వారం గడుస్తున్న పంట చేతికి రాక దిగాలు చెందుతున్నాడు. పెట్టుబడులు పెరగటం, ఆదాయం తగ్గిపోవడంతో మామిడి పంట వదులుకుంటున్నారు అన్నదాతలు. ఈ ఏడాది మామిడి రైతులను మరింత దెబ్బతీసింది. మామిడి పంట మార్కెట్ రాక వెలవెలబోతున్నాయి.
ఆసియాలోనే విజయవాడలోని నున్న మామిడి మార్కెట్ అతిపెద్దది. ఇక్కడ్నుంచి దేశ విదేశాలకు మామిడి ఎగుమతి అవుతుంది. చాలా కాలం ఒక వెలుగు వెలిగిన ఈ మార్కెట్ ఇప్పుడు వెలవెలబోతోంది. ప్రస్తుతం దిగుబడి టన్ను మార్కెట్ విలువ 28,000కు పైగానే ఉన్నప్పటికీ మార్కెట్కు సరుకు వచ్చే పరిస్థితి లేదు. నిత్యం వేలాది మామిడి లారీలతో మార్కెట్ కళకళలాడేది. రాత్రి పగలు మార్కెట్లో ఎగుమతులు దిగుమతులు జరిగేవి. అలాంటి పరిస్థితుల్లో నున్న మ్యాంగో మార్కెట్ ఇప్పుడు వెలవెలబోతోంది. ఇప్పటి వరకు కనీసం సరుకు కూడా రాకపోవడంతో షెడ్లన్నీ బోసిపోతున్నాయి. వాస్తవానికి ఫిబ్రవరి ప్రారంభం నుంచే నూజివీడు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి మామిడి కోత కోసి నున్న ఏరియా మార్కెట్కి తీసుకొస్తారు. ఏప్రిల్ మొదటి వారం నుంచి ఎగుమతులు ప్రారంభమవుతాయి. అలాంటిది ఇప్పటి వరకు కాయలు రాక నున్న మ్యాంగో మార్కెట్ బోసిపోతోంది. దీనివల్ల ఎగుమతులు దిగుమతులు తగ్గిపోయాయి. మార్కెట్కు మామిడి రాకపోవడంతో మార్కెట్పై ఆధారపడి జీవించే వందలాది మంది వ్యాపారులు, కార్మికులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. విస్సన్నపేట, మైలవరం, జీ కొండూరు, రెడ్డిగూడెం, నూజివీడు ప్రాంతాలతో పాటు తెలంగాణ సరిహద్దు ప్రాంతాల నుంచి మామిడి నున్న మార్కెట్కు వస్తుంది. బరువు ఉన్న కాయలను వేరు చేసి ఢిల్లీ, రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్, లక్నో, కోల్కతా లాంటి ప్రాంతాలకు ఎగుమతి చేస్తారు. కానీ ఏప్రిల్ నెల వచ్చినా ఇప్పటికీ ఇక్కడి నుంచి ఎలాంటి ఎగుమతులు ప్రారంభం కాలేదు. అసలు మార్కెట్కు వచ్చే సరుకు ఇంకా రావడం లేదు. దీనికి ప్రధాన కారణం ఈ ఏడాది మామిడి కాపు నామమాత్రంగా ఉండడమే. ఇదే కాకుండా పూత దశలోనే చాలా వరకు రాలిపోయింది. కాపు దశ వచ్చేసరికి నామమాత్రంగా మిగిలింది. అది కూడా చాలా తక్కువ మాత్రమే కాయడంతో సరుకు తగ్గిపోయింది. దీంతోపాటు లేటుగా పూత రావడం, కాపు కాయడంతో పంట కూడా లేటయింది. దీంతో నున్న మ్యాంగో మార్కెట్కు వచ్చే సరుకు తగ్గిపోయింది. గతంలో ఎన్నడూ లేని విధంగా మామిడికి ఆరంభం నుంచి ఆటంకాలు ఎదురయ్యాయి. రకరకాల తెగుళ్లు మామిడి పంటను చుట్టుముట్టాయి. పూత దశ నుంచే తెగుళ్ల బారిన పడిన మామిడి కాపు తగ్గిపోయింది. పెట్టుబడి రెట్టింపైంది. దీనివల్ల పెట్టిన పెట్టుబడి కూడా రాదన్న ఆందోళన రైతుల్లో నెలకొంది. ఇప్పటికే నూజివీడు చుట్టుపక్కల ఉన్న మామిడి తోటల్లో చాలా వరకు నరికేస్తున్నారు. కమర్షియల్ క్రాప్ల వైపు మామిడి రైతులు మొగ్గు చూపుతున్నారు.
ఒకవైపు మామిడి పరిశోధనా కేంద్రం, మరొక వైపు హార్టికల్చర్ శాఖ, ఇంకొక వైపు మార్కెటింగ్ శాఖలు మామిడి రైతుల పట్ల చాలా ఉదాసీనంగా వ్యవహరిస్తున్నాయి. తెగుళ్లకు సూచనలు, సలహాలు ఇచ్చి వాటిని నివారించే కార్యక్రమాన్ని చేపట్టడం లేదు. నూజివీడు మామిడి అంటే అంతర్జాతీయంగా పేరున్నప్పటికీ వాటిని సంరక్షించే దిశగా ప్రభుత్వ చర్యలు లేకుండా పోతున్నాయి. దీంతో మామిడి రైతు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూసుకుంటున్నాడు. రాబోయే రోజుల్లో నూజివీడు మామిడి లేకుండా పోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి.